మనం ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు వేరే ఊర్లకి వెళ్ళడానికి ఎందుకు అంతగా ఇష్టపడరో తెలుసుకుందాం. చాలామంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు hyderabad లాంటి నగరాల్లో స్థిరపడిపోయారు. ఇక్కడే వాళ్ళకి మంచి ఉద్యోగాలు దొరుకుతున్నాయి కాబట్టి వేరే చోటికి మారాల్సిన అవసరం పెద్దగా ఉండదు. మరికొందరు సొంత ఊళ్ళో ఉండాలని అనుకుంటారు. వాళ్ళ కుటుంబం, స్నేహితులు అక్కడ ఉండటం వల్ల ఆ ప్రాంతాన్ని వదిలి వెళ్లాలని అనిపించదు. ఒకవేళ మంచి అవకాశం వచ్చినా సరే తమకున్న అనుబంధాల దృష్ట్యా వెనక్కి తగ్గుతారు. కొంతమందికి వేరే ప్రదేశాల గురించి సరైన అవగాహన ఉండకపోవచ్చు. కొత్త ప్రదేశంలో ఎలా ఉంటుందో, అక్కడ ఖర్చులు ఎలా ఉంటాయో అని ఆలోచించి భయపడతారు. తెలిసిన చోటును వదిలి తెలియని చోటికి వెళ్ళడానికి సందేహిస్తారు. ఇంకొంతమందికి భాష ఒక సమస్య కావచ్చు. వేరే రాష్ట్రానికి వెళ్తే అక్కడ కొత్త భాష నేర్చుకోవాలి లేదా వేరే భాషలో మాట్లాడాల్సి వస్తుంది. ఇది కొంతమందికి కష్టంగా అనిపించవచ్చు. ముఖ్యంగా తెలుగు వాళ్ళు ఇతర రాష్ట్రాలకు వెళ్ళడానికి ఈ కారణం కూడా ఒకటవుతుంది. ఇంకా చెప్పాలంటే చాలామంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఒకే చోట ఎక్కువ కాలం పనిచేయడానికి ఇష్టపడతారు. తరచుగా ఉద్యోగాలు మారుతూ ఉండటం లేదా వేర్వేరు ప్రాంతాలకు వెళ్లడం వాళ్ళకి అంత సౌకర్యంగా ఉండకపోవచ్చు. స్థిరత్వం కోరుకునే వాళ్ళు relocation కి అంతగా ఆసక్తి చూపరు. చివరగా, ఒక్కొక్కరి వ్యక్తిగత కారణాలు వేరుగా ఉండొచ్చు. కొందరికి ఆరోగ్యం బాగోకపోవచ్చు లేదా ఇతర వ్యక్తిగత సమస్యలు ఉండొచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో relocation అనేది మరింత కష్టమైన నిర్ణయం అవుతుంది. అందుకే చాలామంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు relocation కి పెద్దగా ఇష్టపడరు.